చూడ్డానికి ఆహ్లాదకరంగా కనిపిస్తున్న ఈ పంట పేరు కట్టెజనుమ. ఇది ప్రస్తుతం కోస్తాంధ్ర ప్రాంతంలో ఇప్పుడిప్పుడే రైతుల మన్ననలు పొందుతోంది. ఈ ఏడాది తీవ్రమైన వర్షాభావ పరిస్థితుల వల్ల ఏ చెరువులో కూడా చుక్క నీరు లేదు. ఏ పంట సాగు చేయడానికి అనుకూలంగా లేదు. పంట సాగుకే లేదు, పశువులు తాగడానికి కూడా నీళ్ళకు ఎక్కడా లేవన్నమాట. ఇంతటి నీటి ఎద్దడి పరిస్థితుల్లో కూడా ఈ పంటని సాగు చేస్తున్న రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ పంట ముఖ్యంగా ఈ పూత దశ తర్వాత ఇలాంటి కాయలు ఏర్పడతాయి. కాయల్లో చిన్న గింజల్లాగా ఉంటాయి. ఆ చిన్న గింజ మరీ చిన్నవి కావు, మినిమం అంటే రౌండ్గా ఉండవు, పతల బద్ద మాదిరిగా ఉంటాయి. ఈ గింజల్ని నూర్చిన తర్వాత అవి మార్కెట్ చేసుకోవచ్చు ఈ కట్టి జన్మ గింజలు. ఈ పంటను సాగు చేస్తున్న రైతు తను చిన్న పైపు అంటే అంత నీటి ఎద్దడో మీరు ఒకసారి ఆయన చేస్తున్న శ్రమను చూస్తే మీకు తెలుస్తుంది. చిన్న అంటే గార్డెన్ పైపు చిన్నది ఉంటుంది, 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది కదా, దాని ద్వారా తడిపిస్తున్నారు ఆయన. ఈ పంట తాలూకా విశేషాలు, ఆయన అనుభవము, దీనిలో వచ్చిన లాభాల పరిస్థితి ఏంటి, దీని కష్ట నష్టాలు ఏంటి అనేది ఆ రైతుని అడిగి ఒకసారి మనము చూద్దాం. ఈ సంవత్సరము నీటి ఎద్దడికి నిదర్శనము మా ప్రాంతంలో ఉన్న చెరువులు ఇవి. ఏ ప్రాంతంలో అంటే కాలువలు ఏమైనా ఉన్నవైతే పర్వాలేదు, కానీ అన్ని ప్రాంతాల్లో కూడా ఇలాగే ఉన్నాయి.
మాది నారాయణపేట అండి, కంచిలి మండలము, శ్రీకాకుళం జిల్లా,
నారాయణపేట గ్రామమా?
గ్రామం.
ఇప్పుడు మీరు ఈ పసుపు కలర్ పువ్వులతో నిండా ఒత్తుకుంది కదా, ఈ పంట ఏంటంటారు? ఈ పేరు?
దీనికి 3 రకాల పేర్లు ఉన్నాయండి. కొందరు కట్టి జనగ అంటారు,
కట్టి జనుము,
కొందరు గిలకలు అంటారు, కొందరు మళ్ళీ మిక్చర్ విత్తనాలు అంటారు.
మిక్చర్ విత్తనాలు అంటారు. ఓకే, ఏదైనా ఈ పంట మీరు ఎన్ని రోజుల నుండి సాగు చేస్తున్నారు?
ఇది మేము 2 సంవత్సరాలు అయిందండి.
2 సంవత్సరాలు వేస్తున్నారు. గత సంవత్సరం ఎంత విస్తీర్ణంలో వేసారా?
కిందటి సంవత్సరము 80 సెంట్లు వేసాము, 400 కేజీలు వచ్చాయి అన్నమాట.
80 సెంట్ల భూమిలో 400 కేజీలు అయింది.
400 కేజీలు,
కేజీ ఎంత ఉంటుందండి రేటు?
కేజీ 60 రూపాయలు.
అంటే మనం రైతు అమ్మేటప్పుడు 60 రూపాయలకి వెళ్తుందా?
60.
ఈ సంవత్సరం మార్కెట్ ఎలా ఉంది?
ఈ సంవత్సరం 60 ఉంది.
60 వెళ్తుందా? ఓకే, అంటే గత సంవత్సరం 80 సెంట్లు అన్నారు కదా, మంచి పంట వచ్చిందా లేకపోతే యావరేజ్ పంట వచ్చిందా, ఇంకా తక్కువ స్థాయిలో పండిందంటారా?
నీటి కొంచెం తగ్గిందనమాట, వర్షాలు ఎక్కువ కొద్ది పడిపోవడం వల్ల
ఓహో, ఎక్కువ వర్షపాతం వల్ల కూడా కొంత నష్టం అవుతుంది, తగ్గిందంటారా?
తగ్గింది కొద్దిగా.
ఈ సంవత్సరం ఎంత విస్తీర్ణం వేశారు?
ఈ సంవత్సరం ఎకరా వేసాము. నిరుటిలాగా చూస్తే ఇంచుమించు 600 కేజీలు రావాలి.
నిరుడు దిగుబడే వస్తే 600 కేజీలు రావాలి ఎకరాకి. కానీ ఇప్పుడు చూశాను నేను, తడుపుతున్నారు మీరు, అంటే కొంచెం శ్రద్ధ తీసుకున్నట్టే లెక్క. మరి మీ అంచనా ప్రకారం ఎంత రావచ్చు?
చాలా బాగుందండి. ఇంచుమించు 600 కేజీలు రావచ్చు
600 కేజీల పైన వస్తాయా ఎకరాకి?
ఎకరాకి.
600 కేజీలు అనుకుంటే మీరు చెప్పిన 60 రూపాయల రేట్ అయితే 36,000.
36,000 వస్తుంది.
పెట్టుబడి ఎంత అవుద్దంటారు?
పెట్టుబడి దీనికి ఏమి ఉండదండి. అప్పుడు కోసిన తర్వాతనేమో పొలాన్ని విత్తనాలు వేస్తాము.
ఓకే.
తర్వాత కోతకి ఎకరాకల్లా ఒక ఐదుగురు అయితే కోసేస్తారు.
ఒక ఐదుగురు ఎకరా భూమి కోసేస్తారా పంట అయిపోయిన తర్వాత?
కోసేస్తారు.
ఓకే.
తర్వాత అవి ఒక ఇద్దరు రోజులు ఒకదారి వేసి ట్రాక్టర్ ఒక పావు గంట కొట్టిస్తే
ట్రాక్టర్ కొట్టాలా? ఏది వరిచేలు మనం నూర్చోళం కదా, అలాగా అలా కొట్టాలా?
అలాగే ఒకదారి రొల్లని వేసుకుని ట్రాక్టర్ తిప్పించేయాలన్నమాట.
ఇప్పుడు మీరు చెప్పిన లెక్క అయితే ఒక ఐదుగురు కూలీలు అనుకుంటే 5 300 350 ఉంటుంది.
350, ఒక 2000 వేసుకోండి.
మరి ఒక 2,000 కూలీలు,
ఇప్పుడు రెండు, అప్పుడు ఒక రెండు, 4000 పెట్టుబడి అవుద్ది.
4 ఇంకా ట్రాక్టర్కి ఉంది, ట్రాక్టర్తోనే 4,000 ఇప్పుడు ఇంకో 2,000 కలుపుకుని ఒక 6,000 పెట్టుబడి అవుతుంది.
ట్రాక్టర్తోనే చెప్తున్నాను. ఇప్పుడు 2000 కదా, 6000.
36,000 అయితే 30,000 నికరమైన ఆదాయం ఉంటుంది అంటారు.
మనం కష్టపడతాం కదా, మనం కష్టపడతాం కాబట్టి.
అవును, మన కష్టానికి వదిలైతే ఒక 6,000 పెట్టుబడి అయితే ఒక 30,000 రూపాయల ఆదాయం వస్తుంది ఎకరానికి. అయితే దీనికి ముఖ్యంగా మనము పంట ఎత్తుల నుంచి చీడపీడలు అలాంటి సమస్యలు ఎట్లా ఉంటాయి?
చీడపీటలు ఏమి ఉండవు. చిన్న చెట్టు అప్పుడు పందులు పశువులు తింటాయి.
చిన్న చెట్టు అప్పుడు ఓకే,
పెద్ద చెట్టు అయిపోయి వచ్చేస్తే ఇది ఒక వాసన ఉంటుంది అన్నమాట.
అవి కూడా తినవా? ఆ పందులు అవి కూడా తినవా?
వాసనకి పందులు కానీ పశువులు కానీ తినవు,
అంతగా తినవు. ఇక కోతులు, కొండముచ్చులు అలాంటివి అటు కూడా ఇబ్బంది లేదు.
ఏం తినవు, ఏం తినవు.
ఇది ఇత్తుకోవడము ఎలాగేసుకోవాలంటారు?
ఇప్పుడు ఒక 10 రోజుల తర్వాత కోస్తామంటే చేనులోపు వేసేయాలన్నమాట.
ఏంటి వరిచేను ఉండుండగే ఓ 10 రోజులకి ఇంకో 10 రోజులు కోస్తామంటే ముందుగా ఇత్తియాలి.
వచ్చే ఉండుండగా
అంటే పెసర, మినుము, ఉమా ఇత్తరం అంటారు, ఎదజల్లుకొని.
చేయాలి. మినుములే ఉమాన అది
అలాగేనా? అలాగైతే మనము ఇప్పుడు కోసిన తర్వాత ఓవెత్తాం కదా, ఓవులు ఎత్తేటప్పుడు ఈ మొక్కలకు నష్టం ఏంటి కాదా?
ఏం నష్టం ఉండదు. అక్కడక్కడ కుమ్ముతాం కదా, ఆ కుమ్మిన చెట్టు కూడా కింద పడి మళ్ళీ అది ఆటోమేటిక్గా లేచిపోతుంది.
ఓకే ఓకే. ఎకరాకి సుమారు ఎన్ని విత్తనాలు అవసరం పడతాయి?
ఎకరాకి 7, 8, 8 కేజీలు అండి ఇంచుమించు.
8 కేజీలు. కేజీ ఎంత ఉంటుందండి?
అప్పుడు ఈ విత్తనాలు మనం కట్టుకుంటాం కదా,
ఇది కాదు, ఫస్ట్ టైం ఏదో రైతు వేసారనుకోండి, ఎంత ఉంటుంది విత్తనం అయితే?
ఒక 80 రూపాయలు ఉంటుంది,
మరి ఒక 20 రూపాయలు ఎక్స్ట్రా, 80 రూపాయలు.
20 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే. ఎన్నాళ్ళ పంట అండి? విత్తిన నుంచి కోత వరకు పంట ఎన్నాళ్ళ పంట ఇది?
ఇది ఇంచుమించు మేము డిసెంబర్లో వేసాం కదా, 4 నెలలకు వస్తాము. 4 మాసాలకు చిల్లర పడుతుందండి.
4 మాసాలు పడుతుంది. ఇది ముఖ్యంగా దేనికి వాడతారు ఈ గింజలు?
వాడిన సంగతి మనకు తెలియదు.
కదా మార్కెట్ ఇస్తుంటారు కదా మీరు, అంటే ఫలానా పర్పస్ ఇది, అంటే ఈ రేటు ఉండడానికి కారణం ఏంటి దీనికి?
దీనికి మరి అదే కొందరు మిక్సీకి వాడతామంటారు, కొందరేమో పశువులు దానా అంటున్నారు.
పశువుల దానా అంటున్నారా? ఇది మిద్దంగా ఇది దేనికి వాడుతున్నారు అనేది మీకు ఐడియా లేదు.
తెలియదు
ఓకే ఓకే. ఇది కోసేస్తారు, ఈ గడ్డి వస్తుంది, ఈ వేస్ట్, అది దేనికైనా పనిచేస్తుంది పశువులకి కానీ దేనికి, మళ్ళీ కంపోస్ట్ కింద మళ్ళీ చేయడానికే
దేనికి పనికిరాదు. ఎరువు ఎరువు కింద పనిచేస్తుంది.
మిగతా పెసర, మినుము లేదా రెండో పంట వరి ఇలాంటి వాటితో పోల్చుకుంటే ఇది బెటర్ అంటారా?
చాలా మంచిది కదా.
పెట్టుబడి తక్కువ.
పెట్టుబడి తక్కువ, పశువులు తినవు. పెసర చెట్టు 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 ఏరి అది కర్రతో కదా ఏదైనా కొట్టాలా.
అవును.
దీనికి ఒకసారి కోసాము, ఒక దగ్గర వేసాము, నూర్చినాం, బాగుంటుంది.
ప్రభుత్వం నుంచి ఏమైనా సబ్సిడీలో విత్తనాలు అలాగేటి ఇస్తున్నారా? వాళ్ళ నుండి సహకారం ఉంటుందా?
ప్రభుత్వం అంటే విత్తనాలు ఇస్తారు, కిందటి సంవత్సరం ఇచ్చారు.
ఇస్తారా? కట్టెజామ విత్తనాలు. ఇదే చెట్టు మనము వర్షానికి ఖరీఫ్కి ముందు జూన్ జూలై పంటలకు ముందు ఎరువు కింద వాడతారు, అది కాదు ఇది.
అప్పుడు అది కూడా ఇది కూడా వాడుతున్నారు.
ఇది కూడా వాడుతున్నారు. ఒక రకం చింత ఆకుల్లాగా ఉంటుంది ఒకటి, అది ఇంకొక రకం వాడతారు, అది ఇదేనా?
అదొకటి. ఇదే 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 అని నేను అనుకుంటున్నాను.
ఈ జాతికి చెందిందేనా?
అది సేమ్ ఇలాగే పువ్వు గట్రా వస్తుంటుంది.
ఓకే. విన్నారు కదా రైతు మాటల్లో ఈ పంట గురించి విశేషాలు. దీని విత్తనాలు కావాలన్నా, సాగు విధానం తెలుసుకోవాలన్నా ఈ రైతు తాలూకా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆయనకైనా కాంటాక్ట్ చేయండి, లేదా స్థానిక వ్యవసాయ అధికారులను కాంటాక్ట్ చేస్తే వివరాలు తెలుస్తాయి. నమస్తే.